ఏంటబ్బా స్టార్టింగ్ లోనే కర్ర చూపిస్తున్నారు అనుకుంటున్నారా?
రా
నీళ్ళలో దిగి వల వేయలేక ఇక ఇట్లా తాడు సహాయంతో అయితే మేము వల అయితే వేస్తున్నాము. రేపు పొద్దుగాలకి గండి కూర తినాలని అయితే పక్కా ప్లాన్ వేసి మరి వల అయితే వేసేసాము. మొత్తానికైతే మన అదృష్టం ఎలా ఉందో చూడాలి రేపు పొద్దుగాల.
తే
అలాగే మన వీడియోస్ కి వ్యూ రేషియో అయితే పడిపోయింది అన్నా కదా మొన్న. వీడియోని చూసి లైక్ అలాగే సబ్స్క్రైబ్ ఏదో ఒకటి చేయట్లేదు, అందుకని వ్యూ రేషియో అయితే తగ్గిపోయింది అనమాట మన దానికి.
దు
కొంచెం సపోర్ట్ చేయండి గాయస్. ఇప్పుడైతే మన వలలో అయితే ఏం పడ్డాయో అయితే చూద్దాము.
ను
నాకైతే ఏమీ పడ్డట్లేదు, కానీ నిన్నైతే బాగా గుంజింది వలనైతే. నేను వెళ్ళేటప్పుడు తెల్లారికి ఒకటో రెండో అయితే సరుసుకుని ఉంటే ఇలా వల అనుకున్న గండిలో అయితే.
ఇప్పుడు తే
ఇప్పుడైతే నేనైతే వలని లాగుతా ఉంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అందరూ. ఇది మీకు దూరం నుంచి చూస్తే వల, నాయన దగ్గర నుంచి చూస్తేనేమో అన్ని బొక్కలే ఉంటాయి ఈ వలకైతే. అంత కొత్త వల అన్నమాట ఇది. ఇప్పుడైతే చూడండి, నేనైతే వలనైతే బయటికి లాగుతాను. మొన్న పెట్టిన వీడియోకి మన వీడియోస్ ఎంత దూరం వస్తున్నాయి కామెంట్ చేయమన్నాను అందరిని.
ను
ఆ వీడియోకి చాలా మంది రెస్పాన్స్ అయ్యారు అనమాట. చాలా చాలా దూరం అయితే మన వీడియోస్ అయితే పోతున్నాయి అని తెలిసింది.
చ
కానీ ఒకళ్ళైతే ఎవరో కానీ నేనైతే చైనాలో ఉంటాను అన్నాడు. అది నిజమో ఉట్టిదో అయితే మనకేం తెలుసు.
సు
నేనైతే ఆశ్చర్యపోయాను, అంత దూరం పోయిందా మన వీడియో అయితే అనుకోని.
ని
మొత్తానికైతే చూస్తున్నారు మన వలలో అయితే ఒక పాంప్లెట్ అయితే పడింది. దీన్ని ఇంకింటికి తీసుకుపోయి అయితే మనం అయితే ఫ్రై చేసుకుని తింటాం అనమాట. ఈ వీడియో కూడా చూస్తాను, ఎంతమంది ఏ ఏ ఊరికి వెళ్తుందా ఎంత దూరం అని కామెంట్ చేయండి ఖచ్చితంగా మర్చిపోకుండా.
ట.
అలాగే వీడియో నచ్చితే వెనక్కి వెళ్ళకుండా లైక్ చేయండి.